నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. 5 ఏళ్లు తిరిగేలోపు 11 స్థానాలకు పరిమితమైంది ఏపీలో వైఎస్ఆర్సీపీ పరిస్థితి. అంటే అంత ఘోరంగా ఇవాళ గ్రాఫ్ పడిపోయి ఎన్నికల్లో ఓటమి పాలు చెందింది. అయితే ఈ ఘోర పరాజయానికి గల ప్రధాన కారణాల్లో వెంకటరెడ్డి ఒకరు అనే చర్చ ప్రధానంగా ఇవాళ పార్టీలో కానీ లేకుంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా బలంగా వినిపిస్తున్నటువంటి మాట. అసలు ఎవరి వెంకటరెడ్డి, ఈయన చేసినటువంటి ఘనకార్యాలు ఏంటి, ఎందుకు ఇవాళ వైసీపీకి అంత ఘోర ఓటమిలో ఈయన ఎందుకు టార్గెట్ అవుతున్నాడని తెలిస్తే, ఇటీవల జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఘోర పరాజయానికి కర్ణుడు చావుకు ఎన్నో కారణాలని అన్నట్టుగా ఇవాళ అన్ని కారణాలు అని చెప్తున్నప్పటికీ కూడా కొన్ని మాత్రం అత్యంత కీలక కారణాలు ఉన్నాయని చాలామంది ఇవాళ చెప్తున్నటువంటి పరిస్థితి. చాలామంది ఇవాళ వైసీపీ కూడా ఓటమికి అన్వేషిస్తున్నటువంటి సందర్భాల్లో అనేక కారణాలు తెర మీదకి వస్తున్నాయి. ఇందులో భాగంగానే గనుల శాఖ డైరెక్టర్గా మరో రాష్ట్రం నుంచి తెచ్చుకొని మరీ కొంత నియమించుకున్నటువంటి వెంకటరెడ్డి ఆ కీలక కారణాల్లో అత్యంత కీలకంగా పనిచేశారని కూడా చెప్తున్నారు. అసలు ఆయన ఏం చేశాడని తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఒకసారి షాక్ అవ్వాల్సిందే. ఎందుకంటే ప్రస్తుతం వైసీపీ నేతల్లో ఈ తరహా చర్చ బలంగా నడుస్తుంది. వాస్తవానికి వైసీపీ ఘోర పరాజయానికి లిక్కర్ పాలసీ కానీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లు ప్రధాన కారణాలని కామెంట్లు పెద్ద ఎత్తున వాళ్ళ రాజకీయాల్లో వినిపిస్తున్నటువంటి సంగతి. అయితే ఈ నేపథ్యంలో పాస్ పుస్తకాలపై జగన్ ఫోటోలు, తర్వాత సర్వే రాళ్లపై ఫోటోలు వంటి వ్యూహాత్మకంగా సలహాలు, పతనమైపోయే సలహాలు సూచనలు ఇచ్చినటువంటి వెంకట్రామరెడ్డి ఇవాళ పూర్తి స్థాయిలో ప్రజల్లో వైసీపీ వ్యతిరేకత కారణమయ్యారనే చర్చ జరుగుతోంది. ఆయనే ఇటువంటి సలహాలు ఇచ్చి వైసీపీ నేతలు కూడా ఆయన్ని ఇవాళ తెగ తలుచుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాస్తవానికి వైసీపీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో గనుల శాఖ డైరెక్టర్గా ఉన్నటువంటి వెంకటరెడ్డి ఇసుక గనుల వ్యవహారాలను అన్నీ తానే చెక్కబెట్టారు. ఇదే సమయంలో రైతులకు ఇచ్చే పాస్ పుస్తకాలపైన కూడా బొమ్మలు వేయించాలని, ల్యాండ్స్ రీసర్వే చేసిన తర్వాత సరిహద్దు రాళ్లపై కూడా జగన్ బొమ్మలు చెక్కించాలని కూడా ఆలోచన ఆయన మెదడులో నుంచి వచ్చినటువంటివిగానే చెప్తున్నారు. అయితే ఆయన సలహాలు సూచనల మేరకే వైసీపీ నేతలు అప్పట్లో జగన్ కూడా ఇవి ఫాలో అయ్యారని, మరోవైపు ఆనాటి రోజుల్ని ఇప్పుడు తలుచుకొని మరీ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా ఫైర్ అవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఇవాళ కారణాలు అన్వేషిస్తుంటే జగన్ బొమ్మ, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇవే ప్రధాన కారణాలుగా ఉన్నాయి. దీనికి మూల కారణం వివరం తెలిస్తే వెంకటరెడ్డి దగ్గరకు వచ్చి ఫుల్ స్టాప్ పడుతున్నటువంటి పరిస్థితి. అంటే ఈ పాస్ పుస్తకాలపైన సరిహద్దు రాళ్లపైన కూడా జగన్ బొమ్మల అంశం ప్రధానంగా గ్రామ స్థాయిలో ఎంతో డ్యామేజ్ చేసింది వైఎస్ఆర్సీపీకి. అది ఖచ్చితంగా కూడా ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఇదే అదునుగా ప్రతిపక్షాలు కూడా చేసినటువంటి విమర్శలకు కూడా ప్రజలు పరిగణలో తీసుకున్నారు. ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి విమర్శలకు జగన్ కొంత బలయ్యారని చెప్పుకోవాలి. మరోవైపు ఖచ్చితంగా ఈ విమర్శలను రాజకీయంగా వైఎస్ఆర్సీపీకి భారీ డ్యామేజ్ని మిగిల్చాయని చెప్పుకోవాలి. సో ఇట్లాంటి సందర్భాల్లో వెంకటరెడ్డి మాత్రం ఈ వ్యవహారాన్ని అంతా కూడా లైట్ తీసుకున్నారని చెప్తున్నారు. సో ఇక మిగిలిన వాళ్ళ సంగతి కాసేపు పక్కన పెడితే వెంకటరెడ్డి తీసుకున్నటువంటి ఈ దారుణ నిర్ణయాలకు జగన్ తలూపడమే ఈ భారీ డ్యామేజ్కి కారణమని కూడా ఇవాళ చాలా మంది చెప్తున్నటువంటి పరిస్థితి. పైగా సరిహద్దు రాళ్ళు సుమారు దాదాపుగా 350 కోట్లు టెండర్లు ఇప్పించింది కూడా వెంకటరెడ్డి అనేది కూడా మరో ఆరోపణ ఉంది. ఏది ఏమైనా ప్రస్తుతం వైసీపీ నేతలు మాత్రం వెంకటరెడ్డిని తెగ తలుచుకొని బాధపడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయని కూడా కొంత చెప్తున్నారు. ఇట్లాంటి సందర్భాలను అందుకే అంటారు, గుర్రాన్ని రౌతు నడిపించాలి కానీ రౌతును గుర్రం గైడ్ చేయకూడదని, అధికారులను ముఖ్యమంత్రి గైడ్ చేయాలి కానీ సీఎంని అధికారులు గైడ్ చేస్తే ఈ విధంగానే పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయని కూడా ఇవాళ ఈ సందర్భంగా ఒక మాట గుర్తొచ్చింది కాబట్టి చెప్పాల్సి వస్తుంది. సో ఇది మొత్తం వైఎస్ఆర్సీపీ డ్యామేజ్ కారణాలైనటువంటి కారణాల్లో కీలకమైనటువంటి పాత్రధారిగా ప్రధానంగా వెంకటరెడ్డి పేరు అందరూ తలుచుకుంటున్నటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీలో. మొత్తం మీద అయితే మాత్రం జగన్ ఓటమి అన్వేషిస్తున్నటువంటి కారణాల తరుణంలో అనేక షాకింగ్ ఫ్యాక్ట్స్ తెర మీదకి వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. For more videos please watch hashtag U.